మిత్రుడు బాధపడుతూ ఉన్నాడు, దానికి కారణం కూడా ఉన్నది, ఉట్టికేం బాధపడతలేడు. ఒక వ్యక్తిని నమ్మి ఆయనతో సా సావాసం చేసి సేవ చేసి ఆయన గెలిస్తే నాకెంతో అండగా ఉంటాడు, రేపు రాజకీయంగా కూడా నా కోరికను నెరవేరుస్తాడు అనుకుంటే తిప్పి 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 పంగనామం పెట్టి పంపిస్తే, మా గతంలో నాతో పాటు సర్పంచ్గా పనిచేసినటువంటి మరి సదానందం గారు వారు నాతోటి బా నాతోటి బాగా ప్రత్యేక అనుబంధం ఉండే, కానీ వారు ఆ రోజు అట్లనే ఉండిపోయిండ్రు. వారు తీసుకొని నా దగ్గరికి వచ్చిండ్రు. ఆలోచన చేయమంటే నేను మరో మాట్లాడకుండా ఆయన బాధపడుతుంటే చెప్పిన, మీ అందరికీ ఆమోదయోగ్యమైతే తప్పకుండా మన పార్టీ తరఫున నీకు టికెట్ ఇద్దామని చెప్పినా, ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇక్కడ నిలబెట్టడం జరిగింది. నేను కూడా రాజకీయాల్లో చాలా ఏళ్ళు ఉన్నా. నేను ఒకవేళ ఒక వ్యక్తికి మాటిస్తే ఇటు సూర్యుడు అటు పొడిచినా అటు సూర్యుడు ఇటు పొడిచినా మాట మీద నిలబడ్డా, మాట మీదనే కొనసాగినా. కానీ ఊసర వెళ్ళిలాగా మారడం, అవకాశాల కొరకు వాడుకోవడం, వదిలేయడం అనేది నాకు అలవాటు లేదు. కానీ ఈరోజు ఏం జరిగింది, మిత్రుడు మహేష్ గారిని సేవ చేయించుకొని ఒక కార్యకర్తకు ఏం కోరుకుంటుంది, ఓ సర్పంచ్ కావాలి, ఓ ఎంపీటీసీ కావాలి, నేను పది మందిలో గుర్తింపు కావాలని కోరుకుంటాడు. ఒక రాజకీయ పార్టీలో కార్యకర్తగా పనిచేసేది నాకు గుర్తింపు కావాలి, అవకాశం వచ్చినప్పుడు నాకు ఏదైనా అవకాశం కావాలని కోరుకుంటాడు. ఐదేళ్ళు సేవ చేయించుకొని అవకాశం వచ్చినప్పుడు నువ్వు వద్దు, నాకు ఇంకోలే ముద్దు అంటే ఆయన కూడా మా ఇవాళ ఆయన దగ్గర ఉన్న ఆయనే నాతో పాటు ఐదేళ్ళు ఉండే, నేను పచ్చగున్నప్పుడు నాతో పాటే మంచిగా మేసిండు. వాళ్ళు అయినాక ఈడ తిన్నాడు, ఆడ పోయి కథ కార్యక్రమాలు చేస్తున్నాడు. అంటే ఏడ పచ్చగా ఉంటే వాళ్ళు ఉండే అలవాటు ఉన్నోళ్ళని తీసుకొని మరి వాళ్ళని తీసుకొని పక్కకు పెట్టుకున్నాడు. అంటే విద్యలు నేర్చినోడు ఆ విద్యలలో ఆరుతేరినోడు కాబట్టి అక్కడ పోయిండు. కాబట్టి మిత్రులారా, ఈరోజు మీ అందరికీ తెలుసు, మీ అందరి యొక్క సహకారం ఉంటే సోదరిమణి గెలుపు పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక బాల్ను గట్టి కొడితే అంతే రియాక్షన్తో బయ వెనుకకు వస్తుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రేమతో గెలిపించిళ్ళు, పాపమని గెలిపించిళ్ళు, ఇప్పుడు మనకు శాపమే కూర్చున్నది. శాపమైందా లేదా? శాపమై కూర్చున్నది. ఆ శాపానికి విముక్తి రేపు మొదటి అడుగు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పడాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చాలామంది అమ్మలు ఉన్నారు. పాపం అన్నారు, పాపం రెండు సార్లట, మూడు సార్లట, పాపం అట, పాపం అట అంటే ఇప్పుడు పాపం అన్నందుకు ఏమన్నా మనల్ని పాపం అంటాలా? అంటాడా? మల్లన్నవై మల్లిగాడయిండు, ఎల్లన్నవై ఎల్లిగాడయిండు, అయిందా కాలేదా? మరి అది అవసరమా? మరి ఎప్పుడైనా నేను ఒక్క తీరేనే ఉన్నా, మల్లన్నను మల్లన్నే అన్నా, ఎల్లన్నను ఎల్లన్నే అన్నా. అధికారం రాగానే గిట్ల, అధికారానికి గిట్లేం లేను, ఎప్పుడు ఒక తీరేనే ఉన్నాం. కాబట్టి మనిషి యొక్క స్వభావం మీరు మీరు అర్థం చేసుకోవాలి.
ఈరోజు ఎన్నికలలో ఎన్ని హామీలు ఇచ్చిల్లమ్మా. ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు kcr గారిని అందరూ మంచుకున్నదన్నారు. రెండు వేల పెన్షన్ తీసుకున్నప్పుడు kcr కడుపు చల్లగా ఉండా పెద్ద కొడుకు లెక్క చూసుకుంటాడు, ఈ పెన్షన్ లేకపోతే నాకు మందులు రాకపోలేదని ఒక అమ్మ, ఈ మా ఇది లేకపోతే నా భర్త చనిపోతే నాకు దిక్కివ్వలేని ఒక వితంతు మహిళ అనుకున్న వాళ్ళకు పెద్ద దిక్కుగా రెండు వేల పదహారు ఇచ్చిండు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తే అయ్యో మంచోడే kcr అన్నాడు. కానీ ఈ బుడ్డోడు వచ్చేమన్నాడు, ఏ నేను రెండు వేలు కాదు నాలుగు వేలు చెప్తా అన్నాడు. అనగానే ఏమైంది, పెద్ద కొడుకును మర్చిపోయిండు, బుడ్డ కొడుకును గుర్తు పెట్టుకొని ఓట్లేస్తే ఈ బుడ్డోడు రెండేళ్ళు అయింది. ఇచ్చిండు అమ్మా నాలుగు వేల పెన్షన్ వచ్చినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? వితంతు పెన్షన్లు వచ్చినాయా? రెండేళ్ళ నుంచి ఒక్క పెన్షన్ రాలే. అరే ఏంద్రమై పెన్షన్లు ఇస్తలేవంటే ఉండొద్దా, నా దగ్గర ఉండొద్దా, నన్ను కోసుకొని తింటారా, అది ఏమున్నది అంటుండు. అంటే అనుభవం లేక అధికారం రావాలనే ఆకాంక్షతోటి మాట్లాడిన వ్యక్తి మాట మీద నిలబడాలి. మాట తెప్పిండు. అదేవిధంగా మా ఆడబిడ్డలందరికీ ఏం చెప్పిండు, అక్క చెల్లె అమ్మ తల్లి ఇరవై ఐదు వందలు ఇస్తాం మీ అందరికీ అన్నాడు. వచ్చినా ఇరవై ఐదు వందలు? ఇరవై ఐదు వందలు వచ్చినాయా? ఇరవై ఐదు వందలు రాలే. ఏంద్రబాయ్ ఇరవై ఐదు వందలు అంటే ఇటు వాడు చూస్తాడు, ఇరవై ఐదు రూపాయలు కూడా రాలే, కనీసం గౌరవం లేదు. ఇంకా kcr దసరా పండుగ ముందర సద్దుల బతుకమ్మకు మా ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ ఎత్తుకొని పోతారు, ఉన్నోళ్ళు కట్టుకుంటారు, లేనోళ్ళు ఎట్టా అని అందరికీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి మహిళకు చీర ఇచ్చిండు. మరి మొగడు ఇచ్చిండా? ఇయ్యకపోతే మొన్నిచ్చిండు. ఏమిచ్చిండు? మహిళా సంఘంలో సభ్యులకు చీర, ఆ చీర కట్టుకోవాలన్నట, ఓటేయాలన్నట, ఇది చెప్తాను. మరి పండుగ ముందట ఇస్తారు కానీ ఎవడన్నా ఓట్ల ముందు ఇస్తాడా? ఇది ఓట్ల ఓట్ల ప్రభుత్వం ఇది. మనమేమో ప్రజాప్రభుత్వం, ప్రజలకు సహకారం చేసే ప్రభుత్వం మనం. ఈ రకంగా మనం చీరలు ఇచ్చడంలో మరి ఏ రకంగా ఉన్నదో తెలిసిండు. పెన్షన్ ఇయ్యలే. మరి అదేవిధంగా పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి మీద లక్ష ఇచ్చేది మనం. ఈ లక్ష ఇస్తే అన్నాడు, లక్ష సరిపోతుందా? బంగారం వద్దా? ఎట్లా పుత్తమట్లకి ఎట్లా? నాకు ఓటేళ్ళు లక్ష రూపాయలు కాదు, అదనంగా తులం బంగారం. ఈ రెండేళ్ళ పెళ్లిలో కాలేదా మీ ఇళ్ళ వచ్చినా? తులం బంగారం వచ్చిందా? అసలుకే మోసమైంది. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఈరోజు రానటువంటి పరిస్థితి. ఎవరిని మోసం చేయలేదమ్మా, అందరినీ మోసం చేసిండు. అధికారంలో రేవంత్ రెడ్డి మాత్రం ఉన్నది నాడు చెప్పుకుంటా వేండు, నేను తొక్కుకుంటా తొక్కుకుంటా పోతానే కుర్చీలో కూర్చున్నాను. ప్రజలందరినీ తొక్కిండు, కుర్చీలో కూర్చున్నాడు. మరి ప్రజలను తొక్కినోడు కుర్చీలో కూర్చున్నాడు, ప్రజల గురించి ఆలోచన చేయాలా వద్దా? ఈరోజు ఏమైనా చేస్తున్నాడా? ఏమి చేయకుండా మాటలతో కాలయాపన చేస్తున్నాడు. ముఖ్యంగా రైతులం మన ఈరోజు టేకుమట్ల మరి రామకృష్ణాపురం గ్రామంలో అందరం రైతులమే. వ్యవసాయ రంగమే మన ప్రధానమైనటువంటి జీవన ఆధారం. ఎవరైనా ఉద్యోగస్తులు ఉండొచ్చు, చిన్న చిన్న, కానీ నూటికి డెబ్బై శాతం మంది వ్యవసాయమే. వ్యవసాయ రంగానికి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇస్తే ఆ పదివేలు సరిపోతావే, పదిహేను వేలు ఇస్తా పదిహేను వేలు ఇస్తా అంటే రైతులు కూడా నమ్మిళ్ళు. పదివేలు పదివేలు ఇచ్చిన మనుషులు పదిహేను వేలకు ఆశపడ్డారు. పదిహేను వేలు వస్తున్నాయా? రైతు బంధు వస్తుందా? రైతు బంధు రాలే. రైతు బంధు రాకపోతే రాకపోయా ఇంకా యూరియాని ఇస్తుండా? యూరియా కూడా గతి లేదు. ఏం రాబోయ్ యూరియా ఇస్తలేదు అంటే నేను ఢిల్లీ పోయినా వచ్చినా ఇట్లా కింద మీద చూస్తుండు, యూరియా రాకపోయా. మరి ఈరోజు సన్న వడ్లకు దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ అన్నాడు, ఇచ్చిండా బోనస్? దొడ్డు వడ్లు లేవన్నాడు, సన్న వడ్లకు ఇంకా యాసంగి పడనే లేదు. ఇవి కాకుండా రెండు లక్షలు రుణమాఫీ, అక్క ఊరుకులు బ్యాంకులు, అన్న ఊరుకులు బ్యాంకులు, రేపోలు అప్పులు తెచ్చుకోపోలు, నేను ఇట్లెక్కుతా, ఏ నేను ఎక్కంగానే మీకు రుణమాఫీ చేస్తా అన్నాడు. రెండేళ్ళు అయింది. అరే కొద్ది మంది చేసిన ఏంద్రబాయ్ చేస్తే అందరికీ లక్ష మాఫీ చేయి, లేకపోతే అందరికీ రెండు లక్షలు మాఫీ, ఒకళ్ళు రెండు లక్షలు మాఫీ, వానికి ఏం కాలే. ఇప్పుడు అందరూ కూడా బాధపడతా ఉన్నారు, రుణమాఫీ చేయడంలో వైఫల్యం చెందిండు. మరి కరెంటు కూడా ఎట్లుండే రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు మనం ఇస్తే ఈరోజు కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి వచ్చింది. మోటార్లు గాలుడు మొదలైంది. ఈ రకంగా రైతులను మోసం చేసిండు, మహిళలను మోసం చేసిండు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు ఎట్లుండే మనం ఉన్నప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్స్, క్రీడా ప్రాంగణాలు ప్రతి గ్రామ పంచాయతీలో ఉండాలి. చెత్త తీసుకెళ్ళడానికి ఒక ట్రాక్టర్ ఉండాలి, నీళ్లు పోయడానికి ఒక నీళ్ళ ట్యాంకర్ ఉండాలని గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి జరిగితేనే నిజమైనటువంటి గాంధీ గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం వస్తుందని kcr గారు ఆలోచన చేస్తే ఈ రెండేళ్ల నుంచి గ్రామ పంచాయతీకి నిధులు ఏమైనా అయ్యావో బాబు అంటే నిధులు లేవు. అక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులకు కనీసం డబ్బులు ఇచ్చే పరిస్థితిలో లేదు. మొన్న సద్దుల బతుకమ్మ పండుగకు ఎక్కడైనా చెత్త ఇంత మొరం పోయాలంటే అప్పుడు కూడా ఎన్నికలంటే ఎవరో మన మహేష్ అంటాడు ఉత్సాహవంతుడు, నేను ముందట ప్రజల మందు ఉండాలని ఇంత మట్టి పోయించిళ్ళు, బుగ్గలు పెట్టిళ్ళు తప్ప ఈ సర్కారు మాత్రం కూడా ఏం చేయలే. కాబట్టి మీరు అందరు కూడా ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం ఏమి చేసే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఈ మాటలు బాగా మాట్లాడినోడు తక్కువ పని చేస్తాడా, అంతేనే కదా. కొద్దిమంది తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప ఇది చేతల ప్రభుత్వం కాదని అర్థమైపోయింది. మిత్రులారా ఆలోచన చేయండి. గ్రామ పంచాయతీలో మరి మిత్రుడు మహేష్ గారు, వారి భార్య అయినటువంటి మమత గారు మీ ముందుకొచ్చి సేవ చేస్తామని వచ్చిళ్ళు. మీరు ఒక అవకాశం ఇవ్వండి. గతంలో ఒక అవకాశం ఇచ్చిళ్ళు, ఇచ్చిన వాళ్ళని చూసిళ్ళు, మళ్ళొకసారి ఈయనకి ఇచ్చి చూడండి, ఈయన యొక్క గుణగణం ఏంది, ఈయన పని ఏంది, ఈయన పనితనం ఏందో చూసే అవకాశం ఇవ్వండి. తప్పకుండా చేస్తానని ముందుకు వచ్చినోడు తప్పకుండా చేయడానికి అవకాశం ఇస్తే తప్పకుండా ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడపడానికి తప్పకుండా అవకాశాన్ని కల్పించండి. మిగతా విషయాలలో ఇంతకుముందే చెప్తుండ్రు సార్ ఇళ్ళ లిస్ట్ వచ్చింది, ఇళ్ళ లిస్ట్ ఇళ్ళ లిస్ట్ ఎక్కడదా బాబు, ఎలక్షన్లప్పుడు అన్ని లిస్టులు వస్తాయి, లిస్టులో చూపెడతారో నీ పేరు రాసిన చూసినావా, ఇల్లు ఉన్నది నీ పేరు, నువ్వు కనుక మహేష్ పడి చూస్తే పేరు కట్టు, ఇగో నీకు వృద్ధాప్య పెన్షన్ పెట్టినాం, నువ్వు మహేష్ తిరిగితే కట్టు, ఇగో నీకు ఇగో అంగవైకల్యం పెట్టినాం కట్టు, ఇవన్నీ కూడా ఉల్లుత్త ఉక్కుతాయే, ఇందులో ఏమీ లేదు. ఎలక్షన్ల ముందు ఇవన్నీ డ్రామాలు, ఈ డ్రామాలు చేసేటువంటి నాయక్ నాయకత్వం బాగా అలవాటు ఇప్పుడున్న మన ఎమ్మెల్యే. ఆయన నేను ఎమ్మెల్యేగా ఉన్నా ప్రభుత్వం ఉన్నది, ఆయన ఉద్యోగాలు ఇస్తాను లిస్ట్ అందరి దగ్గర కాగితాలు తెచ్చుడు. అరే నువ్వెట్టిస్తారో భయ్ ఈ ఉద్యోగాలు ఇప్పుడు అంత అలక లేదు, ఇప్పిస్తాడట, నమ్మించుడు, ప్రజలను మభ్యపెట్టుడు, అది మరే ఓట్లు వేయించుకున్నాడు. ఈరోజు కూడా గదే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇల్లు మన మహేష్కి ఇట్లా ఓట్లు ఎత్తే మీకు ఇల్లు రా సుమా, మీకు ఇల్లు రాదు బిల్లు రా సుమా, ఇల్లు ఇచ్చిన వాళ్ళకి బిల్లు ఇయ్యం, ఎట్లా తిరుగుతారా మీరు అని. ఈరోజు ఇచ్చినటువంటి ఇల్లు పాపం సత్యనారాయణ రెడ్డి, సత్యనారాయణరావు వాళ్ళ నాయన మీద భూమి పెట్టి ఇండ్ల బిల్లులు ఇస్తలేడు. ప్రభుత్వం మనకు రావాల్సినటువంటి బిల్లులే ఎవడు ఆపేటువంటి దమ్ము ఎవరికి కూడా ఉండదు. ఆ విషయం కూడా గుర్తెరిగితే బాగుంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వస్తారు, వంగి వంగి దండాలు పెట్టేటోళ్ళు ఉంటారు, బాగా మరి పొగలవారు చెప్పేటోళ్ళు ఉంటారు, అన్నీ కూడా ఉంటారు. అర్థం చేసుకొని అవకాశం ఇవ్వండి. నేను మీ అందరికీ మాటిస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాలు మరి తప్పకుండా ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు. దీని టైం మధ్యలోకి వచ్చింది. రాబోయేది మీ అందరి యొక్క సహకారంతో kcr గారే మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే అందరికీ విసుకొచ్చింది, అందరినీ మోసం చేసిండు, మహిళలు మోసం చేసే, రైతులు మోసం చేసే, ఉద్యోగస్తులకైతే బాగా చెప్పిండు మీకు డబుల్ ఇంక్రిమెంట్. ఈ ఉద్యోగ వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కూడా గుద్దుడే గుద్దుడు, ఉద్యోగస్తులను మోసం చేసిండు, రైతులను అందరినీ కూడా మోసం చేసిండు. ఒక్కరిని మోసం చేసిండు అందరినీ మోసం చేస్తాడు. మోసం చేసే అలవాటు ఉన్నోడు వాని యొక్క స్వభావాన్ని చూపెడతాడు. కాబట్టి అర్థం చేసుకున్నారు ప్రజలు. కాబట్టి మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే తప్పకుండా ఎల్లుండి ఉదయం మరి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఏడు గంటలకు, ఏడు నుంచి ఒంటి గంట వరకే ఉంటుంది. అందరూ పనుల సీజన్లలో నేను పొలం కాడికి వేయించి ఓటేస్తా, లేవుగా నారు పోసి చేస్తా అంటే అనుకోకుండా ఓటు వేసినాకనే మిగతా పనులు చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కారణం చేత ఆగిపోతే ఒక ఓటుతో గెలవచ్చు, ఒక ఓటుతో గెలవ ఓడిపోవచ్చు. ఎవరికైనా గెలుపు ఓటములకు ఒక్కోటే కాబట్టి ప్రతి ఓటు ఇంపార్టెంటే. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది హనుమకొండలోనో, భూపాలపల్లిలోనో, హైదరాబాద్లోనో ఎక్కడెక్కడో ఉద్యోగాలు ఏదో చేసుకొని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ ఫోన్ చేసి పిలిపించి మీ అందరి అందరి ద్వారా ఓట్లు వేయించుకొని కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ మిగతా విషయాలన్నీ కూడా మీకు తెలుసు, రోజు చూస్తూ ఉన్నారు. నేను చెప్పే దాంట్లో మీకు అన్నీ కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. ఈరోజు ఏ ఒక్క హామీ అమలైందంటే అన్ని చేసినామని చెప్తుండు. ఒక బస్సు ఇచ్చి అన్నీ అయిపోయినాయి అంటుండు. బస్సులు ఎవరు ఎక్కుతారమ్మా? ఎప్పుడో ఆరు నెలలకు మూడు నెలలకు మైలు ఎక్కవచ్చు, కానీ దానికి అనేక నిబంధనలు. ఎక్కడైతే స్టేజ్ ఉంటుందో గక్కనే ఆగుతుంది. ఇట్లా అంటే కూడా ఆగేది వరకు బస్సు ఇక్కడ ఆగుతుందా? ఆగుతుంది. కండక్టర్లు గురిపిస్తాను, డ్రైవరే పోమా పో అంటారు. ఈరోజు మహిళలు అంటే గౌరవం లేకుండా అయిపోయింది. మరి ఇంకా యాభై రూపాయల బస్ కిరాయి, వంద రూపాయల బస్ కిరాయి పెట్టుకోపోదా? నేను అడిగిలా, ఓ రేవంత్ రెడ్డి సారు ఇంకా బస్సు పెట్టు బస్సు పెట్టు అన్న ధర్నా. ఇప్పుడు అడిగేది మా ఆడబిడ్డలు ఇరవై ఐదు వందలు అడుగుతాను, ఇంకా ఆడబిడ్డలు ఇంకా బంగారం అడుగుతాను, ఇంకా వృద్ధులు రెండు వేల పెంచి నాలుగు వేలు గజ్జేయి గజ్జేయకుండా ఏదో ఏదో మీది మీది చేసి అంతా చేసిన అంతా అయిపోయింది. గ్యాస్ ఇస్తా అన్నాడు, గ్యాస్ వచ్చిందా? ఇప్పుడు గ్యాస్ పైసలు ఇస్తా అంటున్నాడు, పైసలు లేవు ఏం లేవు. అన్ని ఉట్టి ముచ్చట్లు, దళాలు ముచ్చట్లు, అన్ని ప్రజలను మభ్యపెట్టే ముచ్చట్లు తప్ప ఒక్కటి కూడా వాస్తవం లేదు. కాబట్టి అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ.